Mass Maharaja Raviteja తన పుట్టినరోజు సందర్భంగా అభిమానులకు స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఇటీవల సామాజిక మాధ్యమాల్లో భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటూ ఒక భావోద్వేగ పోస్టుతో వార్తల్లో నిలిచిన Ravi Teja ఇప్పుడు తన తదుపరి సినిమా అప్డేట్తో మరోసారి ఫ్యాన్స్ దృష్టిని ఆకర్షించారు. Raviteja కెరియర్లో 77వ చిత్రంగా తెరకెక్కనున్న ఈ ప్రాజెక్ట్ను మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మిస్తుండగా, మజిలీ, నిన్ను కోరి వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలతో దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్న శివ నిర్వాణ దర్శకత్వం వహిస్తున్నారు. Raviteja పుట్టినరోజు ఈ సినిమా ఫస్ట్ లుక్ను విడుదల చేసిన మేకర్స్ ఊహించని విధంగా Irumudi అనే టైటిల్ని ప్రకటించారు. ఈ టైటిల్ రివీల్ అయిన వెంటనే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. చాలా కాలం తర్వాత Raviteja నుంచి కంటెంట్కు ప్రాధాన్యం ఉన్న సినిమా రాబోతుందన్న అభిప్రాయం అభిమానుల్లో బలంగా వినిపిస్తుంది. ఫస్ట్ లుక్లో Raviteja లుక్ సీరియస్గా, ఇంటెన్స్గా కనిపిస్తూ ఈ సినిమా సాధారణ కమర్షియల్ ఫార్మాట్గా భిన్నంగా ఉండబోతుందనే సంకేతాలు ఇచ్చింది. ఈ సినిమాలో ప్రియా భవానీ శంకర్ హీరోయిన్గా నటిస్తుండగా సాయి కుమార్, బేబీ నక్షత్ర కీలక పాత్రలు పోషిస్తున్నారు. సంగీతాన్ని జీవి ప్రకాష్ కుమార్ అందిస్తుండగా ఇప్పటికే ఈ ప్రాజెక్టుపై అంచనాలు భారీగా పెరిగాయి. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం వేసవిలో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. వరుస ఫ్లాప్స్ తర్వాత Raviteja కు Irumudi ఒక కీలక మలుపుగా మారుతుందా అనే ఆసక్తి ఇప్పుడు ఇండస్ట్రీలోనూ అభిమానుల్లోనూ కనిపిస్తుంది.